పద్దెనిమిది వేలు ఒక్క వంద ఒక్క వంద ఒక్క వంద ఒక్క వంద ఒక్క వంద రెండు వందలు రెండు మూడు నాలుగు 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 పద్దెనిమిది నాలుగు పద్దెనిమిది ఐదు పద్దెనిమిది ఐదు పద్దెనిమిది ఆరు పద్దెనిమిది ఆరు పద్దెనిమిది ఆరు పద్దెనిమిది ఆరు పద్దెనిమిది ఏడు ఎనిమిది తొమ్మిది పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు అయ్యా వేలు పదిహేను వేలు ఒక్క వంద రెండు మూడు ఐదు ఆరు ఏడు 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 పదిహేను ఏడు పదిహేను ఏడు ఎనిమిది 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 తొమ్మిది తొమ్మిది పదహారు వేలు పదహారు వేలు పదహారు వేలు పదహారు వేలు అయ్యా.
పదిహేను ఏడు షార్క్
పది ఆరు పదిహేడు పదిహేడు పది ఎనిమిది పది ఎనిమిది పది తొమ్మిది పది తొమ్మిది పదకొండేలు పదకొండేలు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు వేలు పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు రెండు పదకొండు మూడు పదకొండు ఐదు పదకొండు ఆరు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఏడు అయ్యా. పది ఆరు పది ఆరు పది ఆరు పది ఏడు పది ఏడు పది ఏడు పది ఏడు పది ఎనిమిది పది తొమ్మిది పది తొమ్మిది పది తొమ్మిది పదకొండు వేలు పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు పదివేలు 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 పది ఒకటి పది ఒకటి పది ఒకటి పది రెండు పది రెండు పది రెండు పది మూడు పది నాలుగు పది నాలుగు పది నాలుగు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఆరు పది ఆరు పది ఆరు పది ఆరు పదిహేడు పది ఎనిమిది పది ఎనిమిది పది తొమ్మిది పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు అయ్యా. పదిహేడు ఐదు పదిహేడు ఐదు పదిహేడు ఆరు పదిహేడు ఆరు పదిహేడు ఆరు పదిహేడు ఏడు పదిహేడు ఎనిమిది పదిహేడు తొమ్మిది పదిహేడు తొమ్మిది పద్దెనిమిది వేలు పద్దెనిమిది ఒకటి పద్దెనిమిది రెండు పద్దెనిమిది మూడు నాలుగో నాలుగో పద్దెనిమిది నాలుగో పద్దెనిమిది నాలుగో పద్దెనిమిది నాలుగో పద్దెనిమిది ఐదు పద్దెనిమిది ఐదు పద్దెనిమిది ఐదు పది ఎనిమిది పది తొమ్మిది పదకొండు వేలు పదకొండు ఒకటి పదకొండు రెండు పదకొండు మూడు పదకొండు నాలుగు పదకొండు ఐదు పదకొండు ఆరు పదకొండు ఆరు పదకొండు ఆరు పదకొండు ఆరు పదకొండు పదకొండు బస్తాలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదహారు పది ఆరు పది ఆరు పదిహేడు పదిహేడు పది ఎనిమిది పది తొమ్మిది పది తొమ్మిది పదకొండేలు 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 పదకొండు ఒకటి పదకొండు రెండు పదకొండు మూడు పదకొండు నాలుగు పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఐదు పది రెండు పది రెండు పది పది మూడు పది మూడు పది మూడు పది మూడు పది మూడు పది నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఎనిమిది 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 ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు.